శ్రీమాత్రే నమః. సాంకేతికత అనేది పెరిగే కొద్దీ సనాతన ధర్మంలోని రహస్యాలన్నీ కూడా మనకు అందరికీ కూడా ప్రాచుర్యంలోకి వస్తూ ఉన్నాయి. వాటిని తెలుసుకోవడం వల్ల మనకు నష్టమేమీ లేదు. కానీ కొన్ని బాగా పరిశీలించి పెద్దలైన వారి ద్వారా పూర్తిగా వారి యొక్క అనుమతి తీసుకొని వాటిని మనం ఆచరించవచ్చా, ఆచరించకూడదా అని స్పష్టంగా తెలుసుకొని ఆచరించడము అనేది అత్యంత ప్రధానము. చాలామంది మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామలా నవరాత్రులను ఆచరిస్తూ ఉన్నారు. నాకు తెలిసి అది 2-3 సంవత్సరాలలోనే అధికంగా ప్రారంభమైనది. అంతకుముందు అసలు ఈ శ్యామలా నవరాత్రులు ఉంటవి అన్నటువంటి విషయం కూడా నాకే తెలియదు. మా అక్కగారు శ్రీ విద్యోపాసన చేసేవారు. దాదాపుగా 10-12 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడూ కూడా శ్యామలా నవరాత్రులు అనేది ఆచరించేది కాదు. ఒక్క దేవీ నవరాత్రులు మాత్రమే ఆచరిస్తూ ఉండేది. ఎంతోమంది మా వాళ్ళలో చాలామంది శ్రీ విద్యోపాసకులైన వారు ఉన్నారు. కానీ వారు కూడా ఈ 2 సంవత్సరాల నుంచి శ్యామలా నవరాత్రులు ఆచరిస్తూ ఉన్నారు. అసలు వీటి గురించి ఎక్కడ చెప్పబడింది, ఏమిటి వీటి యొక్క కథ అనేటువంటి విషయాలను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరు చేసుకోవాలి, వీటిని చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి నియమాలు పాటించకపోతే ఎటువంటి నష్టాలు అనేవి జరుగుతాయి అనేటువంటి విషయాలను కూడా తెలుసుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా చేసుకునేటువంటి సులభ విధానాన్ని కూడా మీకు ఈ వీడియోలో తెలుపుతాను. వీడియోను పూర్తిగా చూసి మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మొట్టమొదటిగా దేవీ భాగవతాన్ని మనం ప్రామాణికంగా తీసుకొని ఈ యొక్క నవరాత్రుల గురించి దేవీ భాగవతం ఏమి చెప్పిందో తెలుసుకుందాం. దేవీ భాగవతము తృతీయ స్కందంలో జనమేజయుడికి చెబుతూ ఉన్నాడు మహర్షుల వారు. ద్వావృతు యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వై శరద్వసంతనామానౌ దుర్గమౌ ప్రాణినాం ఇహ ద్వావేవ సుమహాఘోరౌ ఋతురోగకరౌ నృణాం వసంతశరధావేవ జననాశకరావుభౌ అని జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు శరదృతువు అనేవి రెండూ కూడా చాలా క్లిష్టమైనటువంటి కాలము, గడ్డు కాలము అని చెబుతూ ఉన్నాడు. ఇవి రెండూ కూడా యమదంష్ట్రల వంటివి. అంటే ఈ రెండు ఋతువులలో కూడా, అంటే వసంత ఋతువు ప్రారంభంలోను శరదృతువు ప్రారంభంలోను యముడి యొక్క రెండు దంష్ట్రలు అంటే కోరలు అనేవి బయటికి వస్తాయట. వచ్చి రోగపీడలను, వ్యాధులను, అనారోగ్యములను కల్పించి జననాశనానికి కారకమవుతాయన్నమాట. కాబట్టి ఆ రెండు ఋతువులలో కూడా దేవీ నవరాత్రులు జరిపితే క్షేమదాయకంగా ఉంటుంది అని దేవీ భాగవతం తృతీయ స్కందంలో మనకు వ్యాస భగవానుల వారు అందించడం జరిగినది. అంటే స్పష్టంగా చెప్పారు కదా, వసంత నవరాత్రులను దేవి నవరాత్రులను జరుపుకోవాలి. వసంత నవరాత్రులు అంటే ఆ సమయంలోనే మనం శ్రీరామనవమి పేరుతో పెద్ద ఉత్సవాలు అనేవి జరుపుకుంటూ ఉంటాము కదా, గుర్తే ఉంటుంది కదా అందరికీ. వాటిని 9 రోజుల పాటు కూడా శ్రీరామోత్సవాలు అనేవి విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా దేవి నవరాత్రులు అనేవి మనందరికీ తెలిసిందే కదా, దుర్గా శవరణ నవరాత్రి అంటారు, విజయదశమి అంటాము. ఆ సమయంలో విశేషంగా అందరము కూడా చేసుకుంటాము. ఈ రెండు నవరాత్రులు కూడా విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి. ఎందుకు అంటే యమదంష్ట్రలు అంటే యముడి యొక్క ఆ యొక్క పాశములు అనేవి భూమి మీద చాలా దగ్గరగా వస్తాయి అన్నమాట. వచ్చి ప్రజలకు అనారోగ్యములు, అపమృత్యుములు కల్పించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహముతో శరీరములో శక్తి అనేది హీనిస్తేనే మనకు అనారోగ్యములు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారే మనకు ఆ శక్తిని ఇస్తుంది. ఇమ్యూనిటీ పవర్ అంటారు కదా, ఇమ్యూనిటీ పవర్కి అధిష్టాన దేవత అమ్మవారు అన్నమాట. కాబట్టి అమ్మవారిని ఆరాధించమని మనకు దేవి భాగవతంలో చెప్పడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు నవరాత్రులు కూడా శ్రద్ధగా జరుపుకోవచ్చు. మరి ఈ మాఘమాస నవరాత్రుల గురించి ఎక్కడా కూడా చెప్పలేదు కదా అని మనం అనుకోవచ్చు. అసలు ఈ మాఘమాస మనకు మొత్తంగా శాస్త్రంలో 4 నవరాత్రులు ఉన్నట్లుగా శాస్త్రంలో చెప్పడం జరిగినది. అవి ఏమిటి? మాఘమాస నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఆషాఢంలో వచ్చేటువంటి నవరాత్రులు, అదేవిధంగా దేవి నవరాత్రులు, 4 నవరాత్రులు చెప్పడం జరిగింది. కానీ ఈ గుప్త నవరాత్రులు అంటారు. ఈ మాఘ నవరాత్రులను, ఆషాఢ నవరాత్రులు రెండింటిని కూడా గుప్త నవరాత్రులు అంటారు. గుప్త నవరాత్రులు అంటే ఉపాసనాపరులైన వారు ప్రత్యేకంగా వీటిని ఆచరిస్తూ ఉంటారు. సాధారణంగా శ్యామలాదేవి మరియు వారాహిదేవి వీరిద్దరూ కూడా దశమహావిద్యలలో ప్రాధాన్యంగా ఉంటూ ఉంటారు. వీరిద్దరూ కూడా లలితాపరాభట్టారికాదేవికి మంత్రిని పరదేవత, దండనాయికాదేవి. వారాహిదేవి దండనాథ పరిష్కృత దండనాథిని దేవి, ఈమె ప్రధానమంత్రిని దేవి శ్యామలాదేవి. విశుక్ర ప్రాణహరణ అనేది విశుక్రుని అంతం చేసింది శ్యామలాదేవి అయితే, విషంగుణ్ణి అంతం చేసినది వారాహిదేవి అని మనకు లలితా సహస్రనామంలో విశేషంగా చెప్పుకున్నాం కదా. కిరిచక్ర రథారూఢ అని మనం చదువుకుంటాం కదా. గిరిచక్ర రథారూఢ, గేయచక్ర రథారూఢ అని ఒకరు కిరిచక్రమును ఒకరు గేయచక్రమును అధిష్ఠించి ఉంటారు. వీరిద్దరూ కూడా శ్యామలాదేవి యొక్క మంత్రిని దండనాయకులు. వీరు దశమహావిద్యలో ప్రాధాన్యముగా వహిస్తూ ఉంటారు. కాబట్టి దశమహావిద్య ఉపాసన ఎవరైతే తీసుకుంటారో వారు మాత్రమే ఈ మాఘమాస నవరాత్రులు కానీ ఆషాఢ వారాహి నవరాత్రులు కానీ జరుపుకుంటూ ఉండాలి. కానీ మాఘమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు శ్యామలాదేవిని ఆరాధన అనేది ఎవరైనా చేయవచ్చు. కానీ నవరాత్రి ఉపాసనాపూర్వకంగా చేయకూడదు. ఉపాసనాపూర్వకంగా చేయాలంటే దశమహావిద్య ఉపాసన కానీ శ్రీ విద్యోపాసన కానీ ఖచ్చితంగా ఉండాలి. అవి ఉంటే ఖచ్చితంగా మీరు కలశ స్థాపన చేసుకోవచ్చు. నిత్యము కూడా శ్యామలాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని షోడశోపచార పూజలు చేయవచ్చు, అఖండ దీపారాధన చేయవచ్చు. ఆ మూలమంత్రం మీద ఏదైతే ఉందో, ఆ బాల మంత్రము ఏదైతే ఉందో మీకు ఆ మంత్రాన్ని శ్రద్ధగా చేసుకోవచ్చు. వాటితో కుంకుమారాధన చేయవచ్చు. కానీ మనలాంటి సామాన్యులు ఎప్పుడూ కూడా ఇలాంటి గుప్త నవరాత్రులను ఆచరించకూడదు. ఏమి చేయాలి ఈ సమయంలో అంటే అమ్మవారి యొక్క శక్తి అనేది ఈ సమయంలో బాగా ఉంటుంది, మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి శ్యామలాదేవిని లలితా పరాభట్టారిక రూపంలో పూజించాలి. అంటే మన ఇంట్లో ఖచ్చితంగా లలితా త్రిపుర సుందరి పరాభట్టారి యొక్క చిత్రపటం ఉంటుంది కదా, అందులోనే శ్యామలాదేవి వరాహిదేవి, ఎడమ కుడివైపు శ్యామలాదేవి, ఎడమ వైపు వారాహిదేవి ఉంది. మనం గమనించినట్లయితే మొదటగా కుడివైపు ఉన్నటువంటి శ్యామలాదేవి నవరాత్రులేమో మాఘమాసంలో వస్తే, ఆ తర్వాత వచ్చేటువంటి వసంత నవరాత్రులు మధ్యలో లలితాదేవి నవరాత్రులు అంటారు. ఆ తర్వాత వచ్చేటువంటి ఆషాఢ నవరాత్రులు వారాహిదేవి నవరాత్రులు అంటారు. ఆ యొక్క విధానం కూడా చూడండి ఎంత చక్కగా పెట్టబడినదో. కాబట్టి కుడి ఎడమ వైపులో వారాహిదేవి శ్యామలాదేవి ఉంటారు. కాబట్టి ఆ యొక్క లలితాపరాభట్టారికాదేవి చిత్రపటానికే షోడశోపచార పూజ చేయండి, లేదు పంచోపచార పూజ చేయండి, సరిపోతుంది. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము సమర్పించి కాస్త బెల్లమును నైవేద్యంగా పెట్టండి. పాయసాన్ని పెట్టుకొని మీ శక్తి కొలది చక్కెర పొంగలి పెట్టుకొని ఏది పెట్టుకుని ఏం లేదు పెట్టుకొని శ్యామల అష్టోత్తరమును కానీ శ్యామల షోడశనామ స్తోత్రమును కానీ 16 నామములతో కూడినటువంటి శ్యామల షోడశనామ స్తోత్రము కావాలి అంటే కామెంట్ చేయండి, వీడియో రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. శ్యామలా దండకము కానీ దీనిని కాళిదాస మహాకవి గారు రచించినారు. కాళిదాసు గారు మొదట్లో అంత జ్ఞానం ఉన్నవారు కాదు, వెర్రి బాగుల వాడిగా చెప్పబడతారు. వారు శ్యామలాదేవిని ధ్యానించినారట. చూడండి, ధ్యానించినారు, వారేం ఉపాసన చేయలేరు, ధ్యానించినారు. అమ్మవారు భావనా మాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః అని లలితా సహస్రనామంలో చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మవారిని భావించాలి, మనస్సులో ధ్యానించాలి. ధ్యానించడానికి ఏ ఉపాసన అవసరం లేదు, ఏ దశ మహావిద్యలు అవసరం లేదు. మనసులో ధ్యానించండి శ్యామలాదేవిని. 10 రోజులు ధ్యానిస్తూ శ్యామలా దండకం పారాయణ చేయండి, శ్యామల అష్టోత్తరం పారాయణ చేయండి, శ్యామల ద్వాదశ షోడశనామాలు పారాయణ చేయండి. తద్వారా ఎటువంటి సమస్యలు కూడా లేవు. కానీ కలశాలు స్థాపించి నిత్యము కూడా అఖండ దీపారాధన చేయాలి అంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా మీరు కొన్ని నియమాలు పాటించాలి. ఖచ్చితంగా భూషయనం చేయాలి. మధుమాంసములు అనేవి ఇంటి ఛాయల్లో కూడా రాకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా సాత్విక ఉపాసన చేయాలి. ఎందుకంటే మధుమాంసములను సమర్పిస్తూ తాంత్రికులైన వారు చేస్తూ ఉంటారు, కానీ బయట చేసుకుంటూ ఉంటారు. ఇట్లాంటివి ఇంట్లో చేస్తే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులను పొందవలసి ఉంటుంది. కాబట్టి సాత్వికమైనటువంటి విధానంలోనే చేస్తూ ఉండాలి. అఖండ దీపారాధన చేయండి. కలశ స్థాపన చేసి మీరు నిత్యము కూడా భూషయనము చేయాలి. బ్రహ్మచర్యమును వహించాలి. సూర్యోదయాత్ పూర్వమే పూజను పూర్తి చేయాలి. సాయంత్రం పూట కూడా పూజ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో అంటు ముట్టు మహిళ వంటి దోషములు ఏమైనా ఉంటే వాటిని అందులో కలపకుండా ఉండగలిగేటువంటి శక్తి మీకు ఉండాలి. ఆ యొక్క నివేదన ఉంటుంది కదా, అమ్మవారి నివేదన, ఆ నివేదన కూడా అన్నిటితో కలపకూడదు. కేవలం అమ్మవారి కోసం మాత్రమే ప్రత్యేకంగా ఉండి అమ్మవారికి నివేదన చేయాలి. మీరు ఏకభుక్తాన్ని వహించవలసి ఉంటుంది. అన్నీ కూడా చాలా చాలా శ్రద్ధగా భావించాలి. మనస్సును ఎప్పుడు కూడా లౌకికమైనటువంటి విషయముల వైపు వెళ్లకుండా అమ్మవారి ధ్యానమునందే ఉంచాలి. ఇలా కొన్ని నియమములను పాటిస్తూ ఉండాలి. లేకపోతే శ్యామల ఆరాధన తొందరగా ఫలితమునిచ్చినా కూడా ఆ తర్వాత తీవ్రమైనటువంటి సమస్యలను కూడా తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని నియమాలను కొన్ని పాటించడం అనేది సామాన్యమైనటువంటి జనులకు సాధ్యం కాదు. కాబట్టి నేను చెప్పినట్లుగా లలితా పరాభట్టారిక చిత్రపటమును పెట్టుకొని లలితాదేవికే షోడశనామ పూజములు షోడశనామాలు చేయండి. ఎందుకంటే మీరు ప్రధానమంత్రికి ఆర్జీ ఇస్తే ఆయనే ఆదేశించి ముఖ్యమంత్రి గారి చేత మీకు కావాల్సినటువంటి పనులు చేయించుకుంటారు కదా. అదేవిధంగా మీరు లలితా పరాభట్టారికకు పూజ చేస్తే ఆ విధముగా ఆమె అనుగ్రహముతో సమగ్రమైనటువంటి కోరికలు కూడా తీరుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.